तेलुगु नहीं आता, मैं खाली वैसा बोल सकता।
తెలుగు नहीं आता? నాకు హిందీ नहीं आता, బట్ ये बोले. హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను karimnagar tower circle దగ్గర ఉన్నాను. కరీంనగర్ టవర్ సర్కిల్లో సుమారు 50 ఏళ్ల నుంచి ఫేమస్ అయిన ఒక స్వీట్ ఒకటి ఉంది. అదే నా వెనక కనిపించే మామాజీ జిలేబీ. ఈ మామాజీ జిలేబీ అంటే కరీంనగర్ వాళ్ళకు కేవలం స్వీట్ మాత్రమే కాదు, అదొక ఎమోషన్. మరి ఆ మామాజీ జిలేబీని మనం కూడా టేస్ట్ చేసి వద్దాం రండి. కరీంనగర్లో దాదాపు 3 జనరేషన్ వాళ్ళకు ఇష్టమైన షాప్ ఈ మామాజీ జిలేబీ వాలా షాప్. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ జిలేబీ అనమాట. ఈ జిలేబీ ఎప్పటికప్పుడు వేడిగా వేసి ఇస్తుంటారు. ఒకసారి మీరు చూడొచ్చు, ఇక్కడ జిలేబీ అయితే వెయిటింగ్ అంటూ ఏమి ఉండదు అనమాట. అక్కడ నిల్వ అయితే ఏమి ఉండదు. జస్ట్ 5 నిమిషాల్లో ప్లేట్ జిలేబీ ఇక్కడ ఖాళీ అయిపోద్ది. అంత బాగా ఫేమస్ ఈ మామాజీ జిలేబీ. ఇప్పటికిప్పుడు వేస్తూనే ఉంటారు అనమాట. ఒక పక్కన రెండు పక్కల రెండు కళాయిలు పెట్టి ఈ కళాయిల్లో జిలేబీ వేస్తూనే ఉంటారు. ఆ ప్లేట్లోకి వెళ్తూనే ఉంటాయి. ఆ ప్లేట్ల దగ్గర నుంచి కస్టమర్ల దగ్గరికి, ఆ కస్టమర్లకి ప్యాకింగ్ అయిపోతూనే ఉంటాయి అనమాట. అంత బాగా ఫేమస్ ఈ మామాజీ జిలేబీ. ఈ పంచదార జిలేబీ ఉంటుందన్నమాట. ఇక్కడ పంచదార పాకంలో చక్కగా నానబెట్టి ముంచి అట్లా పైకి తీస్తుంటే అబ్బా జిలేబీ చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఆ పంచదార పాకంలో తీసి మంచి నీట్గా జిలేబీని అయితే సర్వ్ చేస్తున్నారు. జిలేబీ అంటే ఈ కరీంనగర్ వాళ్ళకి చాలా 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 బాగా ఇష్టం అనమాట. కేజీ జిలేబీ వచ్చి 200 రూపాయలంట. 3 జిలేబీలు అయితే 20 రూపాయలు. ఈ మామాజీ జిలేబీలో రేట్స్ అయితే ఇవి. సుమారు 50 ఏళ్ళ నుంచి ఈ కరీంనగర్ టవర్ సర్కిల్లో ఈ మామాజీ జిలేబీ వాళ్ళ షాపు అందరినీ ఆకట్టుకుంటుంది. కేవలం జిలేబీ అనే అంటే జిలేబీతో పాటు బాద్షా ఉంటుంది, జాంగ్రీ కూడా ఉంటుందట. బట్ నేను వచ్చే టైంకి జాంగ్రీ కూడా అయిపోయింది. ఇది ఉదయం 8:30 నుంచి ఈ షాప్ అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 9:30 10 గంటల వరకు కూడా ఈ మామాజీ జిలేబీ వాళ్ళ షాప్ అయితే ఇక్కడ కరీంనగర్ టవర్ సర్కిల్లో అందరికీ అందుబాటులో ఉంటుంది. కస్టమర్స్ అయితే మాత్రం వస్తూనే ఉంటారు. అలా కంటిన్యూగా కస్టమర్స్ వస్తూనే ఉంటారు. అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళు వస్తుంటారు. అంటే పిల్లల దగ్గర నుంచి ముసలాళ్ళ వరకు కూడా అందరికీ ఇష్టమైన స్వీట్ ఈ మామాజీ జిలేబీ వాలా అనమాట. సో మనం కూడా టేస్ట్ చేద్దాం అసలు ఎట్లా ఉంది, ఏంటి, ఎందుకు ఇంత క్రేజీ మామాజీ జిలేబీ వాళ్ళకి. కరీంనగర్కి ఒక ఫేమస్ ఫుడ్ అంటే ఫస్ట్ టాప్ 5లో ఉంటుంది ఈ మామాజీ జిలేబీ అనమాట.
మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend. Brother, ఒకరు జిలేబీ తింటున్నారు, అసలు ఎలా ఉంది ఏంటో కనుక్కుందాం. ఏంటన్నా జిలేబీ ఎప్పటి నుంచి పరిచయం మీకు, మీది ఎక్కడ, అసలు ఏంటి జిలేబీతో మీకు ఉన్న అనుబంధం గురించి చెప్తారా?
మాది గంగిపల్లి, మనకుడు దగ్గర ఉంటుంది. ఈ జిలేబీ నేను చిన్నప్పటి నుండి తింటున్నా.
ఓకేనా?
టేస్ట్ అయితే ఇప్పటివరకు కూడా మాట్లాడలేదు. కంపల్సరీ మార్కెట్కి వచ్చినప్పుడు కంపల్సరీ కనీసం ఓ 2 జిలేబీలు తిననే పోతాను. చాలా టేస్ట్ ఉంటుంది.
ఎందుకు అంత ఇష్టం ఈ కరీంనగర్లో ఈ mamaji jalebi అంటే, ఎందుకు అంత క్రేజ్?
ఇక అట్లా అలవాటు అయిపోయింది. ఒక్కోసారి తినుడుతూనే మళ్ళీ మర్చిపోయేటట్టు ఉండదు జిలేబీ. తినాలి, ఈ లైన్లో వచ్చినాం అనుకో కంపల్సరీ తిని పోవాల్సిందే.
mamaji jalebi తినాల్సిందే.
అట్లా ఉంటుంది, అట్లా ఆ టేస్ట్ ఉంటుంది. అందుకే అట్లా అట్లా ఫేమస్.
ఏంటి మామాజీ జిలేబీతో మీకు ఎట్లాంటి అనుబంధం ఉంటుంది?
నాకు 20 సంవత్సరాల నుండి అనుబంధం ఉంది మామ జిలేబీ సెంటర్ తోటి.
ఓకే.
నేను కరీంనగర్ ఎప్పుడు వచ్చినా కూడా ఎగ్జాక్ట్లీ ఈవినింగ్ టైంలో జస్ట్ 2 పీసెస్ అని కంపల్సరీ తింటా. ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుంది, అంత స్వీట్ ఉంటుంది. ఇలాంటి టేస్ట్ నేను హైదరాబాద్లో కూడా తిన్నా, కానీ ఎక్కడ దొరకలేదు ఈ టేస్ట్. కరీంనగర్లో ఉన్నంత ఎక్కడ లేదు. ఎస్పెషల్ ఆంధ్రాలో కూడా తిన్నా, ఇంత టేస్ట్ ఎక్కడ ఉంటుంది. సో నాకు ఇది చాలా నచ్చింది, అందుకే అంత స్పెషల్, అంత స్పెషల్
అందుకే ఎంత స్పెషల్ మామాజీ జిలేబీ అంటే అందరూ కరీంనగర్ వచ్చి రాగానే అందరూ మొట్టమొదటి చెప్పే పేరు ఈ Karimnagar Mamaji Jalebi.
Mamaji jalebi Center.
Mama Jalebi tower circle Karimnagar.
Tower circle Karimnagar.
हाँ, वो 50 साल हो गया काम काम करते हुए।
ఓకేనా? అంటే ఎన్ని ఇయర్స్?
50 50 50 50 साल में।
50 ఇయర్స్, 50 సంవత్సరాలు.
और अब मैं 30 साल मेरे को भी हो गए, मैं भी इधर काम कर रहा हूँ। अच्छा है, सब बोल रहे टेस्टिंग अच्छा है, ज़बरदस्त है। सब बच्चे यहीं खाना खा रहे हैं। पूरा करीमनगर आजू बाजू गांव वाले सब सब यहाँ आ रहे हैं। 200 रुपये किलो है। और जांगरी है।
200 కిలో. ఓకే, అది అర్థమైందా?
हाँ हाँ, जांगरी है 320 रुपये किलो।
జాంగ్రీ కూడా ఉంటుంది.
और ये 280 है, बालूशाही है। बस यही रेट है।
బాదుషా.
बालूशाह
బాదుషా కితనే
वही 280 रुपये किलो, 280 కిలో।
పైసా? దో 200 కిలో 280.
80।
ఏక్ పీస్
ఓ 15 రూపాయలు.
15 రూపాయలు. పర్లేదు, మనకు అర్థమవుతుందా? ఓకే అన్న.
సరే,
50 సంవత్సరాల నుంచి ఉంది అంతే.
50.
ఎంతమంది వర్క్ చేస్తారు ఇక్కడ? ఎంతమంది వర్క్ చేస్తుంటారు?
ఏ 10.
10 మంది వర్క్ చేస్తారు. నైట్ మార్నింగ్ నుంచి, మార్నింగ్ 8:30 నుంచి స్టార్ట్ అవుతుందా?
మళ్ళీ 9 की।
9కి, 8:30 9 మధ్యలో స్టార్ట్ అవుతుంది.
हाँ, బ్రేక్ లేదు, नहीं బ్రేక్.
బ్రేక్ ఏమైనా ఉంటుందా? బ్రేక్ ఏమైనా ఉంటుందా? నో బ్రేక్. ఏ టైం వరకు?
అదే 10 10.
10, 10 వరకు ఉంటుంది.
నేను మీ శ్రీకాంత్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మిత్రుడు, మా జర్నలిస్ట్ మిత్రుడే. చాలా సంతోషం. అక్కడ నుంచి ఆయన అంత వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంతా తెరకెక్కించాలనేటువంటి ప్రయత్నం చాలా అమోఘమైంది. చాలాసేపు మాట్లాడినాము. ఆయన అంత కష్టపడి ఆ మెస్లు, ఆ హోటళ్ళు, మన ట్రెడిషనల్ ఫుడ్ ఇక్కడ ఎక్కడ ఉంటుంది అనే ఉద్దేశంతో క్లాక్ టవర్ కానీ ఇంకేదైనా కానీ తెలుసుకుంటున్నాడు. విషయానికి వస్తే ఇక్కడ మామాజీ జిలేబి అండి, ఇది 50 ఇయర్స్ నుంచి ఇక్కడ పేరుగాంచిందనమాట. గడియారంకి ఎంత అంటే పెద్ద గడియారం అంటారు దీన్ని, టవర్ను. దీనికి ఎంత పేరు ఉంటుందో దాని పక్కనే మామాజీ జిలేబి. ఇప్పుడు ఈ తరం కానీ మా తండ్రుల తరం నుంచి కూడా నేను ఒక 32 సంవత్సరాలు 34 సంవత్సరాల నుంచి జర్నలిస్ట్ను, అప్పటి నుంచి కూడా చూస్తున్నాను నేను. ఒక 50 ఇయర్స్ నుంచి వీళ్ళు చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి ఇక్కడే చిన్నగా పెట్టేసి అది పెట్టేసి ఇప్పుడు హెవీ అది లోడెడ్గా అయిపోయినారు. ఇది తెరకెక్కిస్తున్నారంటే చాలా సంతోషం. ఆ మిత్రుడు శ్రీకాంత్కు ధన్యవాదాలు. జిలేబీ టేస్ట్ చాలా ఉంటుందండి. దీనిలో రెండు రకాలు మనం చెప్తే కూడా వాళ్ళు తయారు చేస్తారు. క్రిప్సీ తయారు చేస్తారు, మంచి రోస్ట్గా తయారు చేస్తారు, కలర్ఫుల్గా ఉంటుంది. వేరే ఏ కెమికల్ పెద్దగా వాడరు దీన్ని, ఏం చేయరు. కానీ ట్రెడిషనల్గా అందరికీ కూడా ఇప్పుడు మన పల్లె ప్రాంతాలనే అనుకోండి, పోయేటప్పుడు ముసలి వాళ్ళు కూడా ఆ చిన్న మంచంలో పడుకొని, అరే పోయినవారా మామాజీ జిలేబీ పోయినవా, తీసుకొచ్చినవా నాకేమన్నా అని అడుగుతారు. అంటే ఇక్కడికి వచ్చిన పాత తరం వ్యక్తులంతా కూడా ఏది తీసుకుపోయినా ఏది తీసుకుపోయినా మామాజీ జిలేబీకి వచ్చి ఇంత పట్టుకొని పోతే మా నాన్న సంతోషపడతాడు, ఇంత చిన్నగా అర్ధ పావు అయినా పావు కేజీ అయినా తీసుకొని వెళ్ళాలి అని అంటే వాళ్ళు కనెక్ట్ అయి ఉన్నారు అప్పటి నుంచి. ఈ తరం కనెక్ట్ అయింది, పిల్లలు కూడా కనెక్ట్ అయినారు. అలా గ్రేట్ అండి ఏది ఈ విషయానికి వస్తే.
మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend. Karimnagar tower circle దగ్గర ఉన్నటువంటి ఫేమస్ స్వీట్ mamaji jalebi. ఈ mamaji jalebi అంటే కరీంనగర్ వాళ్ళకు చాలా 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 బాగా ఇష్టం. ఈ జిలేబీ అంటే కేవలం ఇక్కడ జిలేబీ మాత్రమే ఉండదు, ఇదిగో ఈ అదిరిపోయే ఓల్డ్ స్టైల్ బాదుషా కూడా ఈ మామాజీ జిలేబీ వాళ్ళ షాప్లో ఉంటుంది. దీంతోపాటు జాంగ్రీ కూడా ఉంటుంది. బట్ జాంగ్రీ అయితే ఇప్పుడు అయిపోయింది. సో ఏంటి ఇంత స్పెషల్ ఈ mamaji jalebi అంటే, సార్ మనం కూడా టేస్ట్ చేద్దాం. అంటే అన్ని చోట్ల తయారైనట్టు ఇక్కడ తయారవుతుంది, బట్ ఇక్కడ ఎందుకో చాలా ఎమోషన్గా చెప్తుంటారు దీన్ని.
అదిరిపోయింది భయ్యా, మామూలుగా లేదు. మెయిన్ స్పెషల్ ఏంటంటే వేడివేడిగా సర్వ్ చేస్తారు ఈ జిలేబీని, అది ఒక ఫస్ట్ క్వాలిటీ. ఆ క్రిస్పీనెస్ కానీ ఆ లోపల ఉండే జ్యూస్ కానీ బాబా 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 అదిరిపోయింది. అందుకే ఇంత బాగా సౌండ్ గట్టిగా అనిపిస్తుంది ఈ మామాజీ జిలేబీది. సీరియస్లీ ఓవర్ స్వీట్ లేదు, ఎంత స్వీట్నెస్ ఉండాలో అంతే పర్ఫెక్ట్ స్వీట్నెస్ ఉంది, ఓవర్ స్వీట్ లేదు. ఆ జ్యూస్ కూడా జిలేబీ కొరుకుతున్నప్పుడే కాదు, ఆ స్వీట్ నోట్లోకి వెళ్తున్నప్పుడు కూడా జ్యూసు ఏమి బీభత్సమైన స్వీట్గా ఏం లేదు, సింపుల్గా ఉంది. ప్లస్ అదొక డిఫరెంట్ ఫ్లేవర్, చాలా బాగుంది నిజంగా. దీనికి పెద్ద అడ్రస్ కూడా మనం తడుంగోకలేదు. Tower Circle ఇదే పెద్ద ల్యాండ్ మార్క్. ఆ Tower Circle పక్కనే ఈ మామాజీ జిలేబీ వాళ్ళ షాప్ ఉంటుంది. సో కరీంనగర్లో Tower Circle తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అఫ్కోర్స్ కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది, అంటే కారు మీద వస్తే పార్కింగ్ సమస్య ఉంటుంది. బయట టెలిఫోన్ భవన్ దగ్గర కానీ కొంచెం పార్కింగ్ ఏరియాస్ ఉన్నాయి బయట, అక్కడ పెట్టి వస్తే బెటరు. లేదు వెంటనే ఫాస్ట్గా వెళ్ళిపోదాం, వెంటనే టప్పున పార్సిల్ తీసుకుని వెళ్ళిపోదాం అంటే వచ్చి వెంటనే వచ్చి తీసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ బట్ కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది ఏరియా, అంటే మార్కెట్ ఏరియా ఇదంతా కూడా ఈ Tower Circle అనేది. సో ఎవరైనా ఎక్కడైనా బయట నుంచి వచ్చినా కూడా ఖచ్చితంగా కరీంనగర్ వస్తే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఈ మామాజీ జిలేబీ వాలా. వీళ్ళ దగ్గర ఉన్న మరో స్వీటు ఈ బాద్షా. చూస్తుంటే ఇప్పుడు లేటెస్ట్ బాద్షాలా కనపడట్లేదు, కొంచెం ఓల్డ్ ట్రెడిషనల్ స్టైల్లో తయారు చేశారు. తిందామా? ఇది కూడా బాగుంది, ఇది కూడా ఓవర్ స్వీట్ లేదు, బాగుంది. బట్ దీనికంటే జిలేబీ అయితే మాత్రం ఇంకెక్కడ అలాంటి టేస్ట్ మనం చూస్తున్నాం, అంత బాగుంది ఈ జిలేబీ. కేజీ 200, 3 పీసులు అయితే 20 రూపాయలు అట జిలేబీ. జిలేబీ అయితే మాత్రం వేడివేడిగా వేస్తున్నారు, ఇవి అయితే ముందే ప్రిపేర్ చేసి ఉంచుతున్నారు. కానీ జిలేబీ అప్పటికప్పుడు తయారవుద్ది. అంటే ఆ కళాయిలోంచి వచ్చిన ఒక్క 5 నిమిషాలకి మన నోట్లో ఉంటుంది అనమాట. అంత ఫాస్ట్ సేల్ ఉంటుంది ఈ మామాజీ జిలేబీకి. చూస్తుంటే అట్లా కంటిన్యూగా వస్తూనే ఉంటారు. ఇంకా కొంచెం క్రౌడ్ తగ్గింది ఇప్పుడు, ఇందాకైతే మొత్తం మీదాడిపోయారు. అంత ఫేమస్ అనమాట ఈ karimnagar tower circle దగ్గర మామాజీ జిలేబీ. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.